Hi friends, Lakshmi cooking channel పూర్తిగా చూడండి. చేపల పులుసు. దీనికైతే ఒక నిమ్మ చెక్క వేసుకోవాలి, కొంచెం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం, కొంచెం పసుపు. ఈ విధంగా అయితే కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు చిన్న టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా. ఇదిగో చింతపండు అయితే ఒక పెద్ద నిమ్మకాయ అంత నానబెట్టి పెట్టుకున్నా. స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, హాఫ్ స్పూను ఆవాలు. ఇవైతే బాగా ఫ్రై చేసుకొని పొడి పట్టుకోవాలి. అయితే ప్యాన్ పెట్టుకుందాం. అయితే వేడైంది. ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు వేసుకుందాం. మిర్చి కూడా వేసా. టమాటా వేసుకుందాం. కొంచెం కరివేపాకు. ఇవి బాగా ఫ్రై అవ్వాలి టమాటా గుజ్జుగా. వేసుకున్న కారం ఇప్పుడు మళ్ళీ వేసుకుందాం. కొంచెం గరం మసాలా, ఇందులో కూడా కొంచెం పసుపు. మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం పోసుకోవాలి. ఇవన్నీ వాటర్ పోసుకోవాలి. ఇందులో కూడా కొంచెం కొంచెం ఆయిల్ పెట్టుకొని చేపలు వేపుకుందాం ముక్కలు. ఈ విధంగా అయితే అన్నీ వేపుకొని విరిగిపోకుండా కర్రీలో వేసుకోవాలి. ఇదైతే బాగా మరిగింది. ఇప్పుడు ముక్కలు ఇందులో వేసుకుందాం. అన్నీ అన్నీ ఇలానే వేసుకోవాలి. కొంచెం ధనియా పౌడర్, ఫైనల్గా కొత్తిమీర. అయితే కలబెట్టకూడదండి దీన్ని. మనం ఏంటంటే ఇట్లా బట్టతో కదిలిపించుకొని పెట్టుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకుందాం. ఏంది కర్రీ చూడండి, కొంచెం ఆయిల్గా కనిపిస్తుంది కానీ బాగానే ఉంటుంది. ఇది పైకి ముక్క కూడా బాగా ఉడికిందండి.